Welcome to BNR Properties. Present ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లాట్లో మీకు కొత్త ఇల్లు కట్టిస్తారండి. మనకు ఈ ప్లాట్ వచ్చేసి ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కేవలం మనకు 37 లక్షలకే మీకు నచ్చినట్టు కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. సో డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా ఇక్కడ బోర్లు వేసి ఉన్నాయి చూడండి, బోర్లు వేసిన ప్లాట్ అండి మనం sale చేసేది. దీంట్లో కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాడు 37 లక్షలకు. సో ఇది టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి మనకు 13 పాయింట్ డైమెన్షన్ వచ్చేసి మనకు 13.5 బై 40 ఉంటుందండి డైమెన్షన్. టోటల్గా ఇది వచ్చేసి మనకు 60 గజాల ప్లాట్ అండి. 60 గజాల ప్లాటు 37 లక్షలకు ఇల్లు కట్టిస్తారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది 25 feet road, 25 feet road. మనకు ఇది వచ్చేసి హైదరాబాద్ నుండి ఘట్కేసర్ వస్తుంటే వరంగల్ పోయే రోడ్లో ఔటర్ రింగ్ రోడ్డు లోపల అన్నోజ్గూడలో ఉంటుందండి. మనకు వరంగల్ హైవేకు ఇక్కడ నుండి జస్ట్ 800 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. 800 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సో మనం ఈ హైవే నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. రైట్ సైడ్ వచ్చినట్లయితే ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. అలాగే మనకు ఘట్కేసర్ వస్తుంది, యాదాద్రి, వరంగల్. సో ఇక్కడ వస్తుంది. ఇక్కడ నుంచి 800 మీటర్స్ అండి. దీనికి దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. మనకు అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. 10 నిమిషాల రేడియస్లోనే మనకు స్కూల్స్, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్పాక్ట్ కూడా దగ్గరలో ఉంటుంది. సో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. ఇది లోన్ కూడా తీసుకోవచ్చు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము ఒక మొబైల్ నెంబర్ ఇస్తామండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే ఇల్లు కానీ ప్లాట్ కానీ కొనాలనుకుంటే సో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. జెన్యూన్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.